Hi అండి, welcome to Keerthy Homefoods. ఈరోజు వెరైటీ స్వీట్ అయిన Sweet Potato Halwa prepare చేసుకుందాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, స్వీట్ పొటాటోలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాము. మీడియం సైజ్ స్వీట్ పొటాటోలు రెండు తీసుకొని పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని పాలు వేసుకొని విజిల్ వేయించుకోవాలి. ఇది ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని స్మాష్ చేసేయాలి. స్మాషర్తో బాగా స్మాష్ చేసిన తర్వాత ఒక ఫిల్టర్ తీసుకొని పేస్ట్ అంతటిని ఫిల్టర్లో వేసుకోవాలి. స్వీట్ పొటాటోలో చిన్న చిన్న నారలు పీచు ఉంటుంది, దాని అంతటిని ఇలాగ మనం సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పేస్ట్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇందులో జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. Dry Fruits బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే నెయ్యిలోకి మనం ఇందాక పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. పేస్ట్ని అలా మొత్తం స్మాష్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా పేస్ట్ అంతా మంచిగా నేతిలో కలిసిన తర్వాత ఇందులోకి ఒక కప్ Jaggery వేసుకోవాలి. ఈ Jaggery కరిగే వరకు మనం అలా కలుపుతూ ఉండాలండి. స్వీట్ పొటాటోలో vitamin A, C, B group vitamins, potassium, manganese ఉంటాయండి. విటమిన్ ఏ, సిలు ఇమ్యూనిటీ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే విటమిన్ ఏ, సి అండ్ ఈలు కూడా స్కిన్ హెల్త్కి, స్కిన్ గ్లోకి యూజ్ అవుతాయండి. ఇలా బెల్లము, స్వీట్ పొటాటో పేస్ట్ రెండు బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూనే ఉండాలి, ఆపితే మాడిపోతుంది. సో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. హల్వా అంటేనే మనకి నెయ్యి ఎక్కువగా ఉండాలి కదా, సో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. హల్వా మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నంత వరకు కూడా మనం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్వీట్ పొటాటో అంటే పిల్లలు కొంతమంది తినరండి, ఇలా హల్వా చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. హల్వా ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే మనకు హల్వా రెడీ అయిపోయినట్టేనండి. దీంట్లోకి ఒక స్పూన్ యాలకుల పొడి, మనం ఇందాక Dry Fruits ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అవి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, Sweet Potato Halwa రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.